నమస్తే అండి. కుంభరాశి వారికి జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు: పూర్వభద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదము చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. భూములు, ఇళ్ళు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. అధిక ఖర్చులు అవుతాయి. సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. స్నేహితులు, బంధువుల్లో మంచి గుర్తింపు పొందుతారు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావనతో ఉండండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. వృధా ఖర్చులు చేస్తారు. శత్రువులు అధికమయ్యే సమయంగా ఉంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. ఉద్యోగస్తులకు సమయానుకూలంగా ఉండండి. మీ ప్రవర్తనల వలన కొన్ని సమస్యలు రావచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు జాగ్రత్త వహించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. చాలా సమస్యలకు గురి అవుతారు. వాహనాల మీద వెళ్ళేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.